పిల్లలు, ఈరోజు మనము ఇతిహాసము అంటే ఏమిటో చెప్పుకుందాం. ఇతిహాసము అంటే ఏమి లేదు, ఇతిహాసము అంటే ఇలా జరిగింది అని అర్థం. చెప్పండి, ఇతిహాసం అంటే ఏమి? ఒకరు చెప్పండి.
ఇలా జరిగింది అని అర్థం.
ఇప్పుడు ఏదైనా జరిగి ఉంటుంది కదా, దాన్ని ఇలా జరిగిందని చెప్పడమే ఇతిహాసం అన్నమాట. మళ్ళీ ఇంతకీ ఇతిహాసాలని వేటిని అంటారు అంటే రామాయణాన్ని, మహాభారతాన్ని ఇతిహాసము అని అంటారు. రామాయణాన్ని, మహాభారతాన్ని ఏమంటారు? ఇతిహాసము అని అంటారు. మామూలుగా పూర్వకాలంలో ఒక రాజు యొక్క వంశానికి కానీ లేదా ఒక జాతికి సంబంధించిన చారిత్రక అంశాలను రచించడమే ఇతిహాసం అన్నమాట. అంతే కదా, మనం రామాయణంలో తీసుకుంటే రాముడు రాజు, ఆయన యొక్క కథను తీసుకొని చెప్పడము, తర్వాత ఏదైనా ఒక జాతికి సంబంధించిన వంశానికి చెందినది చెప్పడము, అలా చెప్పడమే ఇతిహాసం అన్నమాట. వీటినే తొల్లిటి కథలు అంటారు. ఈ ఇతిహాసాన్ని ఏమంటారు? వినాలమ్మా, ఇతిహాసాన్ని ఏమంటారు? తొల్లిటి కథలు అని అంటారనమాట. ఇవి మామూలుగా ఏవైనా సరే ఇతిహాసాలు, రామాయణము అంటే గ్రంథ రూపంలో ఉంటాయి. మరి ఇలా గ్రంథ రూపంలో లేకముందు ఎలా ఉండేవి ఇతిహాసాలు అంటే ఆశు రూపంలో ఉండేవి. ఆశు రూపము అంటే ఏమి? నోటి ద్వారా అప్పటికప్పుడు చెప్పడం అన్నమాట. ఆశు కవితని వినింటారు కొంతమంది కవులు, అప్పటికప్పుడు శ్రీనాథుడు ఇలాంటి వాళ్ళు ఆశు రూపంలో అప్పటికప్పుడు కథలు, కవితలు చెప్పేవాళ్ళు అనమాట. అలాగా మనకి ఇతిహాసాలు కూడా గ్రంథ రూపంలో లేనప్పుడు ఎలా ఉండేవి అంటే ఆశు రూపంలో ఉండేవన్నమాట. ఈ ఇతిహాసాలను చతుర్విధ పురుషార్థాలు అంటారు. ఏమంటారు? మామూలుగా ఇంతకీ ఈ యొక్క ఇతిహాసాల్లో ఏముంటుందంటే ఉపదేశాలు ఇవ్వడము, పూర్వ వృత్తాంత కథలు, ఇవన్నీ కూడా ఈ ఇతిహాసాల్లో ఉంటాయి. ఇతిహాసాలలో దేనికి ప్రాధాన్యత ఇస్తాము అంటే కథా కథనానికి ప్రాధాన్యత ఇస్తారు. కథకి, కథనానికి. కథ అంటే తెలుసు, పెద్దగా ఉంటుంది. కథానిక అంటే మామూలుగా కథ కంటే చిన్నది కథానిక అన్నమాట. ఈ యొక్క కథనానికి ప్రాధాన్యత ఇచ్చేదే ఈ యొక్క ఇతిహాసం అన్నమాట. మళ్ళీ రామాయణము, మహాభారతాన్ని ఏమంటారని చెప్పినాను? ఇతిహాసాలు అని అంటాము. మనం చెప్పుకునే పాఠం పేరేం పేరు? ప్రత్యక్ష దైవాలు. మళ్ళీ ఈ పాఠం యొక్క నేపథ్యం ఏమో అనేది ఇప్పుడు మనము చెప్పుకుందాము. అందరు బుక్కులు ఏం తెరచొద్దని, నేను చెప్పేది వినండి ఫస్ట్. మీ అందరికీ కౌరవులు, పాండవులు తెలుసు కదమ్మా? వీళ్ళిద్దరు ఎవరు? దాయాదులు. కౌరవులు, పాండవులు ఎవరు? దాయాదులు అంటే ఎవరు? అన్నదమ్ముల పిల్లలు అన్నమాట. వీళ్ళిద్దరికీ మధ్య ఏం జరిగింది? యుద్ధం జరిగింది. ఇంతకీ యుద్ధం ఎందుకు జరిగింది అంటే ఈ కౌరవులు పాండవులు ఏం చేసినారు? వీళ్ళిద్దరూ జూదం అన్నారు. జూదం అంటే ఏమి? పాచికలాట. జూదం అంటే ఇలా పాచికల ఆట ఆడేటప్పుడు ఏమైందంటే ఆ పాచికల్లో కౌరవులు మోసం చేసి పాండవులని గెలుస్తారు. అలా గెలిచినాక ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు అడవులకు వెళ్ళాలి అని ఒక ఒప్పందాన్ని కుదుర్చుకుంటారనమాట. అలా ఒప్పందాన్ని కుదుర్చుకొని మోసం చేసి కౌరవులు ఏం చేస్తారు? పాండవులని అడవులకి పంపిస్తారనమాట. అలా అడవులకు పోయినప్పుడు సాధారణంగా అడవుల్లో ఎవరుంటారు తపస్సు చేసుకుంటూ? మునులు ఉంటారు కదా. ఆ మునులని చాలామందిని మన యొక్క పాండవులు కలుస్తారు. అలా ఒకసారి మన ధర్మరాజు తెలుసు కదా, మొదటివాడు పాండవులలో పెద్దవాడు ఎవరు? ధర్మరాజు. ఆ ధర్మరాజు మామూలుగా ఒక మునిని కలుస్తాడు. ఆ ముని ఎవరు అంటే మార్కండేయ మహర్షి. మార్కండేయ ఎవరు కలుస్తారు మార్కండేయ మహర్షిని? ధర్మరాజు మార్కండేయ మహర్షిని కలుస్తారు. రాసుకుంటున్నా ఏమైనా చెప్పేటి ఉంటే పాయింట్స్ అవి రన్నింగ్ నోట్స్ లాగా రాసుకోవాలి. అలా కలిసినప్పుడు ఎక్కడ కలిసినదని చెప్పినాను? అడవిలో కలిసినాడు. ఎవరు కలిసింది? ధర్మరాజు. ఎవరిని కలిసినాడు? ముని పేరేమి? మార్కండేయ మహర్షి. అలా కలిసినప్పుడు ఈ మార్కండేయ మహర్షి ఏం చేసినాడంటే ధర్మరాజుకి కౌశికుని కథ చెప్పినాడు. ఎవరిని చెప్పినాడు? కౌశికుని కథను చెప్పడం జరిగింది. సాధారణంగా మీకు ఒక డౌట్ వచ్చింటుంది, కౌశికుడు అంటే విశ్వామిత్రుడు కదా అని అనుకుంటారు. కానీ ఆ విశ్వామిత్రుడు వేరే, ఈ కౌశికుడు వేరే అన్నమాట. అర్థమైందా? ఇంతకీ ఆ కౌశికుడు ఎవరబ్బా అని మీకు ఒక డౌట్ రావచ్చు. ఇప్పుడు చెప్తాను కౌశికుని కథ గురించి. ఈ కౌశికుడు ఒక గురువు దగ్గర ఏం చేస్తుంటాడు? విద్యాభ్యాసం చేస్తుంటాడు. విద్యాభ్యాసం అంటే తెలుసు కదా, ఈ కాలంలో అంటే పిల్లలంతా కూడా స్కూల్కి వచ్చి చదువుకుంటున్నారు. కానీ పూర్వకాలంలో పిల్లలు ఎలా చదువుకునే వాళ్ళమ్మా? గురుకులానికి వెళ్ళి అడవుల్లోనే చిన్న పాకలాగా వేసుకుంటారు మునులు, వాళ్ళ దగ్గరికే పోయి విద్యను అభ్యసించే వాళ్ళు అనమాట. అలాగనే ఈ కౌశికుడు కూడా ఒక గురువు దగ్గర విద్యాభ్యాసాన్ని అభ్యసిస్తాడు. అభ్యాసం అంతా అయిపోతుంది, చదవడం అయిపోతుంది. ఇంకా ఏం చెప్తాడు గురువు? నీ విద్యాభ్యాసము పూర్తయిపోయింది, నువ్వు ఇంకా ఇంటికి వెళ్ళి నీ యొక్క తల్లిదండ్రులను సేవించుకో అని చెప్తాడు. ఏమంటాడు? మీరు కూడా అంతే, ఇంటర్ 10th అయిపోతుంది, మీరు ఇంటర్ చదువుకుంటారు. ఆ కాలంలో అట్లా లేవు కదా, 10th అయిపోతే ఇంటర్, ఇంటర్ అయిపోతే డిగ్రీ, అలాంటి హయ్యర్ క్లాసెస్ అనేటివి ఏం లేవు. కేవలము వాళ్ళకి కొన్ని గ్రంథాలు ఉంటాయి, ఆ బుక్స్ చదవడం అన్నమాట. అలా అయిపోయింది, నీ విద్యాభ్యాసం పూర్తయిపోయింది నేటితోని, నువ్వు ఇంకా ఇంటికి వెళ్ళి నీ పేరెంట్స్ని బాగా చూసుకో, తల్లిదండ్రులని చెప్తాడు. కానీ కౌశికుడు ఏమంటాడు తెలుసా? నాకు ఇంకా జ్ఞానాన్ని సంపాదించాలని ఉంది, నేను మరింత జ్ఞానాన్ని నేను సంపాదిస్తాను అని చెప్తాడు. చెప్పి మామూలు జ్ఞానాన్ని సంపాదించాలంటే ఏం చేయాలా? వెళ్తూ ఉండాలి, వెళ్తూ అందరినీ కలుస్తూ ఎవరి దగ్గర ఏమన్నా విషయాలు ఉంటే తెలుసుకుంటూ ఆ విధంగా జ్ఞానాన్ని సంపాదించాలన్నమాట. అలాగనే మన యొక్క తపస్సు చేసుకుంటూ జ్ఞానాన్ని సంపాదించేవాళ్ళు. ఏం కుక్కలు అరుస్తున్నాయి కదా.
కౌశికుడు ఎందుకు ఇంకా నేను విద్యాభ్యాసం చేయాలి అనుకుంటున్నానంటే, నేను ఇంకా ధర్మాలను తెలుసుకోవాలి, లోకంలో ఉన్నటువంటి ధర్మాలన్నింటినీ తెలుసుకోవాలని అతను ఇంకా నేను విద్యాభ్యాసం చేస్తాను అని అంటాడు. సాధారణంగా అప్పట్లో మనలాగా స్కూల్స్ లేవు, కేవలం వేదాలను వల్లించుకుంటూ విద్యను తెలియని విషయాలను తెలుసుకునేవాళ్ళు అనమాట. అందుకోసమనే ఈయన ఏమంటాడు, నేను ఇంకా విద్య నేర్చుకోవాలనేసి వెళ్తూ ఒక చెట్టు ఉంటుంది కదమ్మా, మర్రి చెట్టు, ఆ చెట్టు కింద కూర్చొని అతను వేదాలను వల్లించుకుంటూ నేర్చుకుంటూ ఉంటాడు. అలాంటి సమయంలో ఆ మర్రి చెట్టు పైన ఒక కాకి ఉంటుంది. ఆ కాకి ఏం చేస్తుంది? ఆ కాకి రెట్ట వేస్తుంది. కాకి ఏమేస్తుంది? రెట్ట వేస్తే అతను వెంటనే కోపం వస్తుంది కదా ఎవరికైనా రెట్ట వేస్తే. జయలక్ష్మి వస్తుందా రాదా? మళ్ళీ వెంటనే ఆయన ఏం చేస్తాడు? కోపంతో ఆ కాకి వైపు సీరియస్గా చూస్తాడు. సీరియస్గా చూడడం అంటే మీ కోపంగా దాన్ని చూస్తాడు. అలా కోపంగా చూసేసరికి ఏమవుతుంది? ఆ కాకి మసైపోయి బూడిదైపోతుంది. అర్థమైందా? కాలిపోయి బూడిదైపోతుంది అనమాట. అంటే అప్పట్లో మునులకి వీళ్ళకి అంత పవర్ ఉండేది, కంటి చూపుతో చంపేస్తా అని డైలాగులు ఉంటాయి సినిమాలో. ఇప్పుడు ఊక డైలాగులే ఉన్నాయి, కానీ పూర్వకాలంలో ఆ యొక్క మునులు వాళ్ళకు ఉన్నటువంటి తపస్సు వల్ల ఏం చేసేవాళ్ళంటే, ఎవరు చూసింది కాకిని? కౌశికుడు. కౌశికుడు ఆ కాకి వైపు అలా చూడగానే కాలి బూడిద అయిపోయింది. తర్వాత నెక్స్ట్ తర్వాత మధ్యాహ్నం అవుతుంది. మధ్యాహ్నం అయితే మీరంతా ఏం చేస్తారు? ఇప్పుడు బెల్లు కొడుతూనే అన్నం తింటారు, ఆకలి వేస్తుంది కదా. అలాగనే కౌశికుడికి కూడా ఆకలి మధ్యాహ్నం అయితేనే, అప్పట్లో మనలాగా వంటలు చేసుకొని తిన్నారు. మునులంతా ఏం చేస్తారు? భిక్షాటన కదా, భిక్షం ఎత్తుకొని భోజనాన్ని తినేవాళ్ళు అనమాట. అలాగనే ఈయన కూడా భవతి భిక్షాందేహి అని ఒక ఆమె ఇంటి దగ్గరికి పోయి భిక్షాన్ని అడుగుతాడు. అదే సమయానికి తన భర్త కూడా ఇంటికి వచ్చింటాడు. సాధారణంగా భర్త ఇంటికి వస్తేనే ఇంకా భార్య ఏం చేస్తుంది? అతనికి సేవ చేయాలి కదా అంతా, అతనికి భోజనం పెట్టడము, అతని యొక్క మర్యాద, అతనికి మర్యాద చేయడం చేస్తుంటుంది. అలా భర్తను పట్టించుకొని ఈమె భిక్ష వేయడము ఆలస్యం అవుతుంది అనమాట. వచ్చిన వెంటనే వేయాలంటే కొంచెం మనం కూడా ఇంట్లో పనిలో ఉంటాం కదా. అలాగనే ఈమె ఏం చేస్తుంది? ఆయన అడిగినా కూడా వెంటనే, కౌశికు ముని అడిగిన వెంటనే ఆమె దానం చేయనికి, భిక్ష వేయడానికి తొందరగా రాదు. అలా రాకున్నందుకు ఈయనకి కోపం వస్తుంది. ఏంది తన భర్తను పట్టించుకుంటుంది, నన్ను ఇంకా తొందరగా భిక్ష వేయకుందనేసి ఆమె సైడు కోపంగా చూస్తాడు. కోపంగా చూస్తే ఆమె ఏమంటది అంటే వెంటనే, నేను కాలి మసైపోవడానికి నేనేం కాకిని కాదు అంటది. ఏమంటది? నేనేం కాకిని కాదు అంటది. అంటే ఆమెకు అన్ని విషయాలు తెలిసినాయి. ఈ కౌశిక ముని ఇట్లా రెట్ట వేసినందుకు ఒక కాకిని చూసినాడు కోపంతో, అది కాలి మసి బూడిదైపోయింది అనే విషయం తెలిసిందనమాట. అందుకని ఓహో ఈమె చాలా గొప్ప ఉన్నట్టుంది, ఈమెకు అన్ని విషయాలు తెలిసినాయి అనేసి ఆమె అతను అనుకుంటాడు. ముని అనుకొని ఊరికే ఉంటాడు. అప్పుడు ఏమంటది ఈమె, ఆ స్త్రీ, ముని అనేవానికి ఏముండాలా? ఓర్పు, సహనం అనేది ఉండాలా, అంతే కదా. సాధువులు అంటే ఎట్లుంటారమ్మా? చాలా ఓర్పుగా సహనంగా ఉంటారు. వాళ్ళకి అసలు కోపమే రాకూడదు. అలాంటిది మీరుకి ఇంత కోపం ఉంటే ఎట్లా? మునులకి మీరు కోపాన్ని తగ్గించుకోవాలా, మీరు గొప్ప అనుకుంటున్నారు. ఈ లోకంలో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి దగ్గరికి మీరు పోయి ముందు ధర్మాలు తెలుసుకోవాలని వచ్చినారు కదా, నిజమైన ధర్మం అంటే ఏమో ముందు తెలుసుకోవాలంటే మీరు పోయి అది ఉంది మిథిలా నగరం ఉంది కదా, ఆ ధర్మవ్యాధుని మీరు పోయి కలిసండి అని చెప్తుంది అనమాట. ఈ లోకంలో చాలా ధర్మ సూక్ష్మాలు ఉన్నాయి, వాటిని తెలుసుకోవాలంటే ఎక్కడికి పోవాలని చెప్పింది? ఏ నగరానికి పోవాలనింది? మిథిలా నగరానికి. ఏ నగరానికి? మిథిలా నగరంలో ఎవరున్నారు? ధర్మవ్యాధుడు ఉన్నాడు. ఎవరున్నారు? ఆ ధర్మవ్యాధుని పోయి కలుసు, అతను నీకు అన్ని ధర్మ సూక్ష్మాలు చెప్తాడు అని చెప్పడమే ఈ పాఠం యొక్క ముఖ్య నేపథ్యం. నేపథ్యం ఏమి అని అడిగినప్పుడు మీరు ఏం లే, ధర్మరాజు, మార్కండేయ ముని, ఆ రెండు పేర్లు గుర్తుపెట్టుకోవాలి. మార్కండేయ మహర్షి ధర్మరాజుతో ఏం చెప్తున్నాడు? ఒక కథ చెప్తున్నాడు. ఏమని? కౌశికుడు అనే ఒక ముని ఉన్నాడు. ఆ కౌశికుడు తన యొక్క విద్యనంతా పూర్తి చేసేసినాడు. గురువు ఎక్కడికి పోమన్నాడు? నీ విద్య అయిపోయింది, ఇంకెవరి దగ్గర పోయి సేవ చేసుకోమన్నాడు? తల్లిదండ్రుల దగ్గర పోయి సేవ చేసుకోని అని చెప్పినాడు. కానీ ఈయనేమన్నాడు కౌశిక ముని? నేను ఇంకా జ్ఞానాన్ని సంపాదించాలి, కాబట్టి నేను తల్లిదండ్రులను సేవ చేయనికపోను, నేను ఇంకా జ్ఞానాన్ని పెంచుకోవాలనేసి చెప్తాడు. చెప్పి అలా పోతూ ఎక్కడి ఏ చెట్టు కింద కూర్చుంటాడు? మర్రి చెట్టు మీద కూర్చొని ఏం చదువుతుంటాడు? వేదాలు చదువు వల్ల వేస్తూ ఉంటాడు. ఆట సమయంలో ఏమైంది? కాకి రెట్టేసింటే ఆయన ఏం చేసినాడు? కోపంతో చూశాడు. చూసేసరికి ఏమైంది? కాకి మాడి మసైపోయింది. దానితో ఇంకా తర్వాత ఏమేసింది ఆయనకి? ఆకలేస్తే మధ్యాహ్నం ఎక్కడికి వెళ్ళినాడు? భిక్షానికి వెళ్ళినాడు. పోతే ఒక స్త్రీ అదే సమయానికి ఏం చేస్తుంది? ఆ భర్తకి సేవ చేస్తూ భిక్ష వేయడము లేట్ అయిందనమాట, ఆలస్యమైంది. అప్పుడు అతను ఏం చేస్తాడు? మళ్ళీ ఆమెకెళ్ళి కోపంగా చూస్తాడు. కోపంగా చూస్తే, నేను కాకిని కాదు మసైపోవడానికి, అసలు మునులకి ఇంత కోపము పనికిరాదు, ఈ లోకంలో ఎన్నో ధర్మ సూక్ష్మాలు ఉన్నాయి, అవన్నీ నీకు తెలుసుకోవాలనే కోరిక ఉంటే ఎక్కడికి పోవాలన్నాడు? గట్టి ఒకరు చెప్పాలి, గట్టిగా గట్టిగా చెప్పమ్మా. మిథిలా నగరంలో ఎవరున్నారు? ధర్మవ్యాధుడు అని అతను ఉన్నాడు. ఆయన దగ్గరికి పోండి, నీకు చాలా ధర్మ సూక్ష్మాల గురించి చెప్తాడు అనేసి చెప్పడమే ఈ పాఠ్యభాగం యొక్క ముఖ్య ఉద్దేశం. అర్థమైందా? ఏమైనా సొంత మాటలో చెప్తారా నేను చెప్పినదంతా? చెప్పమా. చెప్పవా? చెప్తారమ్మా సొంత మాటల్లో? చెప్తావను? చెప్పు.
అరణ్యవాసంలో ధర్మరాజు అనే రాజు ఉండేవాడు. అప్పుడు.
యా.